GANTARAVAM నిఘా నీడలో ప్రతిధ్వని.
శబ్దాలకు సంబంధించిన సైలెన్సర్లను వాడితే చర్యలు తప్పవు, హెచ్చరించిన ACP Satyanarayana. వరంగల్లోని ఎంజిఎం జంక్షన్లో ACP Satyanarayana అధిక శబ్దం చేసే 150 సైలెన్సర్లను రోడ్ రోలర్తో తొక్కించారు. అనంతరం ACP Satyanarayana మాట్లాడుతూ అధిక శబ్దాలకు సంబంధించిన సైలెన్సర్లను ఉపయోగించినట్లయితే చట్టరీత్యా చర్యలు తప్పవు అని ఆయన కరాఖండిగా తేల్చి చెప్పేశారు. ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు కూడా తమ పిల్లల వాహనాలపై ఓ కన్నేసి ఉంచాలని ఆయన సూచించారు. అధిక శబ్దాలు వచ్చే సైలెన్సర్లను వాడడం ద్వారా రోడ్లపైన చాలా ప్రమాదాలు జరుగుతున్నాయని, ముఖ్యంగా వాహనదారులు మద్యం సేవించి తమ ఇష్టానుసారంగా వాహనాలను నడపడం ద్వారా ప్రాణాలను సైతం కోల్పోతున్నారని ACP Satyanarayana ఆవేదన వ్యక్తం చేశారు. వాటి నియంత్రణలో కుటుంబ పాత్ర చాలా ముఖ్యమైనదని, వాహనదారులందరూ ట్రాఫిక్ ఆంక్షలు తప్పకుండా పాటించాలని, చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ACP Satyanarayana మరోసారిగా హెచ్చరికలు చేశారు. ఈ కార్యక్రమంలో వరంగల్, హన్మకొండ, కాజీపేట ట్రాఫిక్ సిఐలు రామకృష్ణ, నాగబాబు, షుకూర్, ట్రాఫిక్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రాత్రి 6 గంటల తర్వాత 6 నుంచి 11 గంటల వరకు కూడా స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్లో ఇప్పటివరకు 155 వెహికల్స్ పట్టుకోవడం జరిగింది. అంటే సైలెన్సర్ మోడిఫైడ్ వెహికల్స్ పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మనము కౌన్సిల్ చేయడం జరిగింది. ఆ మోడిఫైడ్ చేంజ్ చేసి ఆ చేంజ్ చేసి పట్టుకొని ఈరోజు మనం డిస్ట్రక్షన్ చేసిన వాటిని మనం డిస్ట్రక్ట్ చేయడం జరిగింది వరంగల్ చౌరస్తాలో. వీటితో ఏంటంటే అందరికీ కౌన్సిల్ చేయడం వల్ల తర్వాత ఇది సమాజానికి కూడా తెలియాలి. ఇది వీటి చేయడం వల్ల డిస్టర్బ్ అవుతుంది, పబ్లిక్ హెల్త్ ఖరాబ్ అవుతుంది, సౌండ్ పొల్యూషన్తోనే హృద్రోగులు ఉన్న ప్రాంతం. ఇప్పుడు వరంగల్ మనకి ఎంజిఎం అంటే పెద్ద పెద్ద హాస్పిటల్స్ కోసం దూర ప్రాంతం అందరికి వస్తూ ఉంటారు. ఆ వచ్చినాడు పోతూ ఉంటాడు పాపం, చిన్న ఆటోలో పోతే ఇప్పుడు ఒకేసారి పోయి సైలెన్సర్ ఒకేసారి రేజ్ చేసి ఆ విపరీత సౌండ్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే అతను ఇంకొద్ది ఉన్నటువంటి రోగం ఎక్కువ అవకాశం ఉంది. ఇటువంటి పరిస్థితులు మనకు కంట్రోల్ చేయడం కోసం సార్ చెప్పిన ఉత్తర్వుల మేరకు మనం సీరియస్ చేయడం జరిగింది. ఈ సీరియస్ చేయడం వల్ల 150 వరకు ఈ వరకు మనం డిస్ట్రక్షన్ చేసినాము. ఇంకా ఇప్పటి నుంచి మనం చెప్పేది, ఇక ముందు ఎవరైనా ఇటువంటి వెహికల్స్ ఇటువంటి చర్యలు పాల్పడితే వాళ్ళ వెహికల్స్ సీజ్ చేయడంతో పాటు వాళ్ళు 3 నెలల వరకు వాళ్ళ లైసెన్స్ మనం క్యాన్సిల్ కోసం ప్రయత్నం చేస్తున్నాము. ఆర్టీఓ గారితో కూడా వాళ్ళు మాట్లాడారు. వాళ్ళు ఏమంటే మీరు రిపోర్ట్ చేయండి సార్, మేము క్లోజ్ చేస్తామని చెప్తున్నారు. ఒక 3 మంత్స్ అతను వెహికల్ నడపలేడు, 3 మంత్స్ వెహికల్ సీజ్ అయి ఉంటుంది. దీంతో రెండు వైపులు నష్టపోతున్నారు. మనకి ఇప్పుడు అంతగా ఇప్పుడు ఇక్కడ నడిపే వాళ్ళందరూ కూడా బాగా ఉన్నోళ్ళని కాదు, వాళ్ళు ఆర్థికంగా లేని వాళ్ళు, తల్లిదండ్రులు పిల్లల బాధ భరించలేక కొనిస్తున్నారు. ఈ తల్లిదండ్రులకి ఈ విషయం తెలియాలని చెప్పేసి ఆ తల్లిదండ్రులు చెక్ చేసుకుంటారు. ఓకే, ఏదో చేసిన పోలీసు వాళ్ళు అంటే చూసారు మన బండి కరెక్ట్ సైలెన్సర్ ఉందా మార్చిన కొడుకుని అడుగుతారు. కాలేజీలు అడిగితే కాలేజ్ యాజమాన్యాలు కూడా నేను పీఈటీలు కానీ సపరేట్గా వాళ్ళు ఎవరైనా షాప్ రోడ్ చెప్పేది ఏంటంటే, ఒకసారి మీరు ఆ యార్డ్లో చెక్ చేయండి, వెహికల్స్ కరెక్ట్ ఉన్నాయా లేవా, వీళ్ళు కరెక్ట్ బండ్లో తిరుగుతారు లేదా, మన కాలేజ్ పరువు తీస్తారా లేదా. ఇప్పుడు వాళ్ళు పట్టుకున్నాం, వాళ్ళ కౌన్సిల్ ఫస్ట్ వాళ్ళ కాలేజ్ పేరు అడుగుతాం. అడిగినప్పుడు వాళ్ళ కాలేజ్ యాజమాన్యం ఎంత పర్ఫెక్ట్గా చేస్తుందని చెప్పేసి తెలిసే అవకాశం ఉంది. కాబట్టి అందరికీ కూడా వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే, మీరు గౌరవం పెంచుకోవాలంటే పిల్లలకు గౌరవం నేర్పండి. సంస్కృతి పరంగా వాళ్ళు ఎట్లా ఉండాలా, రోడ్డు మీద వెళ్తే రోడ్డు సేఫ్టీని ఎట్లా పాటించాలా, ట్రాఫిక్ రూల్స్ ఎట్లా ఫాలో కావాలని చెప్పేసి తయారు చేయడం ఉద్దేశంతో నేను చేయడం జరుగుతుంది. ఇది అందరికీ కూడా ఒక సదుద్దేశంతో మంచి కార్యక్రమం భావించి ఇక ముందు ఎటువంటి పిల్లలు ఎటువంటి చర్యలు పాల్పడకుండా చూడాలని కోరుతున్నాను.